Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కోన్రు భరత్ రత్నాకర్. ముఖ్యాంశాలు. ప్రభుత్వ ప్రోత్సాహకాలతో రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మాతృభాషను భావితరాలకు అందించాలని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఏలూరు జిల్లాలో రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలతో పలు గ్రామాభివృద్ధి పనులు చేపడతామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక దర్శనానికి సంబంధించిన టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఆన్లైన్లో విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ప్రభుత్వ ప్రోత్సాహకాలతో రాష్ట్రానికి భారీగా పరిశ్రమలు వస్తున్నాయని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల మంత్రి మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో రాష్ట్రంలో సమృద్ధిగా వర్షాలు కురుస్తున్నాయన్నారు. రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారని తెలిపారు. పరిశ్రమలు వస్తేనే ఉద్యోగ అవకాశాలు కల్పించే అవకాశం ఉంటుందని మంత్రి తెలిపారు. మాతృభాషను భావితరాలకు అందించాలని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో నిన్న జరిగిన అంత్యానుప్రాస నిఘంటువు ఆవిష్కరణలో రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు డి పురంధరేశ్వరితో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలకు తల్లి భాషను దగ్గర చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తెలుగు భాషకు అధిక ప్రాధాన్యత ఇస్తోందని చెప్పారు. అనంతరం పురంధేశ్వరి మాట్లాడుతూ అన్నింటికీ తల్లి భాషను వాడాలని, అవసరానికి మాత్రమే అన్య భాషను వాడాలని పేర్కొన్నారు. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఏలూరు జిల్లాలో రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలతో పలు గ్రామాభివృద్ధి పనులు చేపడతామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు జిల్లా నూజివీడులోని దోర్వంచలో నిన్న నిర్వహించిన గ్రామ సభలో మంత్రి పాల్గొని మాట్లాడుతూ ఉపాధి హామీ కూలీలకు ఆర్థిక భరోసా, సుస్థిర ఆస్తుల కల్పన కోసం గ్రామ సభలను నిర్వహిస్తున్నామన్నారు. ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఐదు వందల నలభై ఏడు గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి ఆయా గ్రామాలలో సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. ఇరవై కోట్ల రూపాయలతో నూజివీడు నియోజకవర్గంలో రహదారులను అభివృద్ధి చేస్తున్నామని మంత్రి తెలిపారు. గ్రామ వార్డు సచివాలయంలో పనిచేసే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. ఉమ్మడి జిల్లాల స్థాయిలోనే బదిలీలకు అవకాశం ఉందని, బదిలీ కోరుకుంటున్న ఉద్యోగులు ఈ నెల ఇరవై ఏడులోపు అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలని తెలిపింది.
ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో బదిలీల కౌన్సిలింగ్కు దరఖాస్తు చేసుకున్న గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులు హాజరు కావాల్సి ఉంటుందని, పాలనా కారణాలు ఉంటే ఏ ఉద్యోగినైనా తప్పనిసరిగా బదిలీ చేసే అధికారం కూడా జిల్లా కలెక్టర్లకు ఉంటుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. ఏ ఉద్యోగి తమ స్థానిక గ్రామ వార్డుల్లో పోస్టింగ్ కోసం దరఖాస్తు చేయకూడదని, విభిన్న ప్రతిభావంతులు, వితంతువులు, గిరిజన ప్రాంతాల్లో రెండేళ్లు మించి పనిచేసిన వారు బదిలీకి అర్హులుగా ప్రభుత్వం పేర్కొంది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక దర్శనానికి సంబంధించిన టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఈరోజు ఆన్లైన్లో విడుదల చేసింది. నవంబర్ నెలకు సంబంధించి మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను ఈరోజు ఉదయం పది గంటలకు విడుదల చేసింది. అలాగే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు వసతి గదుల కోటా, వృద్ధులు, దివ్యాంగులు కోటా టికెట్లను టీటీడీ విడుదల చేయనుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించి టీటీడీ అధికారిక వెబ్సైట్ ద్వారా టికెట్లను నమోదు చేసుకోవాలని టీటీడీ కోరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదమూడవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఈ కార్యక్రమం ఆకాశవాణి, దూరదర్శన్ నెట్వర్క్లు, AIR న్యూస్ వెబ్సైట్ ద్వారా న్యూస్ ఆన్ ఎయిర్ మొబైల్ యాప్లో ప్రసారం కానుంది. మన్ కీ బాత్ హిందీ ప్రసంగం ప్రసారమైన వెంటనే అన్ని ఆకాశవాణి ప్రాంతీయ భాషల్లో దీని అనువాదం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ పదకొండు నుండి ఆన్లైన్ ద్వారా ఇసుక పంపిణీకి చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ ప్రధాన కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా కలెక్టర్లను ఆదేశించారు. నిన్న Vijayawada నుండి దృశ్య మాధ్యమం ద్వారా ఇసుక పంపిణీపై సమావేశం నిర్వహించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ముఖేష్ కుమార్ మీనా మాట్లాడుతూ జిల్లాలలో ఇసుక పంపిణీలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు నమోదు కేంద్రాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. ముందుగా వచ్చిన వారికి టోకెన్ సౌకర్యం ద్వారా ఇసుక సరఫరా చేయాలని, టైం స్లాట్ టోకెన్ల ప్రకారం ఇసుక పంపిణీ జరగాలని సూచించారు. సెప్టెంబర్ పదకొండవ తేదీ నుండి ఆన్లైన్ ద్వారా ఇసుక కేటాయింపులు జరిగేలా అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. పంటల విస్తీర్ణం, పోషకాల లభ్యత, ఎరువుల వినియోగం ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రబీ కాలానికి గాను ఇరవై రెండు పాయింట్ మూడు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ఎరువుల్ని కేంద్ర వ్యవసాయ శాఖ రాష్ట్రానికి కేటాయించిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఎస్ దిల్లీరావు తెలిపారు. ఇందులో తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా, రెండు లక్షల మెట్రిక్ టన్నుల డీఏపీ, తొంభై వేల మెట్రిక్ టన్నుల పొటాష్, తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్, లక్ష మెట్రిక్ టన్నుల సూపర్ ఫాస్ఫేట్ ఎరువులున్నట్టు పేర్కొన్నారు. రబీలో వ్యవసాయ, ఉద్యాన పంటలు కలిపి సుమారు నలభై మూడు పాయింట్ ఐదు ఏడు లక్షల హెక్టార్లలో పంట సాగవుతుందని తెలిపారు. కాంప్లెక్స్ ఎరువుల వాడకం వల్ల పంట ఎదుగుదల, దిగుబడి, నాణ్యత పెరుగుతుంది అని ఎస్ దిల్లీరావు తెలిపారు. వైద్య విద్యా పీజీ కోర్సుల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ పీజీ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు నిన్న విడుదలయ్యాయి. ఈ నెల పదకొండున దేశవ్యాప్తంగా నీట్ పీజీ ప్రవేశ పరీక్షలు నిర్వహించగా దేశవ్యాప్తంగా రెండు లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారు. ఇలా ఉండగా మరోవైపు రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ముప్పై ఏడు స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీల్లో నాలుగు వందల ఎనభై ఎనిమిది అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి ఆంధ్రప్రదేశ్ వైద్య సేవల నియామక బోర్డు నోటిఫికేషన్ జారీ చేసింది. ప్రత్యక్ష, పార్శ్వ ప్రవేశ విధానాల్లో ఈ భర్తీ చేపట్టనుంది. అర్హులైన వైద్యులు D M E dot A P dot N I C dot in వెబ్సైట్లో సెప్టెంబర్ ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపింది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన హస్తకళాకారుడికి అరుదైన గౌరవం దక్కింది. ప్యారిస్ నగరంలో జరిగే పారా ఒలింపిక్స్ ముగింపు వేడుకల కార్యక్రమంలో పాల్గొనేందుకు శ్రీకాళహస్తికి చెందిన కలంకారీ కళాకారులు వేలాయుధం శ్రీనివాసులు ఆహ్వానం అందుకున్నారు. సెప్టెంబర్ ఐదో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు జరగనున్న పారా ఒలింపిక్స్ వేడుకల్లో భారతదేశంలోని ఐదు రాష్ట్రాల నుంచి ఐదు విభిన్న కళల్లో ప్రతిభావంతులైన ఐదుగురు కళాకారులు ప్రదర్శనలో పాల్గొనేందుకు అవకాశం దక్కింది. వారిలో రాష్ట్రం నుంచి వేలాయుధం శ్రీనివాసులకు కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఈ సందర్భంగా శ్రీనివాసులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
ఇప్పుడు భారత ప్రభుత్వం కళాకారులకు ఎంతో సముచితమైన సత్కారాలతో పాటు అన్ని విలువలు కలిగిస్తూ అన్ని దేశాలకి పంపుతూ అక్కడ మన కళలను వారికి తెలియజేస్తూ వారి మన్ననలు పొందుతా ఉంది. ఈ ప్రస్థానంలో నాకు నెక్స్ట్ నెల సెప్టెంబరు ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ప్యారిస్ లో పారా ఒలింపిక్స్ జరుగుతున్నాయి కాబట్టి మన కళను అక్కడ ప్రదర్శించేందుకు భారత ప్రభుత్వము భారతదేశం మొత్తానికి అత్యున్నతమైన అవార్డు తీసుకున్న శిల్పగురు అవార్డు తీసుకున్న ఐదు మందిని పంపుతుంది. మన ఆంధ్ర రాష్ట్రం నుంచి కలంకారీ నుంచి నన్ను సెలెక్ట్ చేయడం జరిగింది.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి vijayawada కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు రాయలసీమలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
పాఠశాల స్థాయి నుంచే విద్యార్థుల్లో అంతరిక్ష పరిశోధనలపై ఆసక్తి కలిగించాలని శ్రీకాకుళం శాసనసభ్యులు జి శంకర్ ఉపాధ్యాయులకు సూచించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రభుత్వ ప్రోత్సాహకాలతో రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మాతృభాషను భావితరాలకు అందించాలని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఏలూరు జిల్లాలో రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలతో పలు గ్రామాభివృద్ధి పనులు చేపడతామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగుల బదిలీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక దర్శనానికి సంబంధించిన టికెట్లను తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఆన్లైన్లో విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.